Mahabubnagar జిల్లాలో జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. మూసాపేట దగ్గర ప్రమాదవశాత్తు అదుపు తప్పి ఆర్టీసీ బస్సు రోడ్డు పక్కకు దూసుకెళ్లింది. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తుండగా ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తుంది. లారీని ఓవర్టేక్ చేయబోయే క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో 17 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ హరీష్ శంకర్ ఉన్నారు. హరీష్ శంకర్, చెప్పండి, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? ప్రస్తుతం అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల పరిస్థితి ఏంటి?
సాయిరాం, mahabubnagar జిల్లా సమీపంలో ఉన్నటువంటి ఏదైతే మూసాపేట మండల కేంద్రంలో ఉన్నటువంటి జాతీయ రహదారి 44 పై రాత్రి 12 గంటల సమయంలో లహరి తెలంగాణ ఆర్టీసీకి సంబంధించిన లహరి బస్సు అదుపు తప్పి దూసుకెళ్లినటువంటి పరిస్థితి ఉంది. లారీని ఓవర్టేక్ చేయబోతూ కూడా ఈ యొక్క ప్రమాదం జరిగినట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే TS 15 Z 0251 అనే లహరి ఆర్టీసీ బస్సు హైదరాబాద్ నుంచి ఎంజీబీఎస్ నుంచి కూడా బస్సు బెంగళూరు బయలుదేరింది. రాత్రి 9 గంటల సమయంలో దాదాపు 18 మంది ప్రయాణికులతో ఈ యొక్క బస్సు బయలుదేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మియాపూర్ చెందినటువంటి ఈ యొక్క బస్సు మూసాపేట సమీపంలో ఉన్నటువంటి లారీని అక్కడ మూసాపేట మండల కేంద్ర సమీపంలో కూడా రోడ్డు డివైడర్ పనులు జరుగుతున్నాయి. సో అక్కడ బస్సు స్లోగా వెళ్లాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా కొద్దిగా స్పీడ్ గా వస్తున్న నేపథ్యంలో ముందు వెళ్తున్నటువంటి లారీని తప్పించబోయి బస్సు అదుపు తప్పి రోడ్డు కిందకి తీసుకెళ్ళినట్లు తెలుస్తుంది. అయితే ఇందులో ప్రయాణిస్తున్న 17 మంది ప్రయాణికులకు ప్రస్తుతం అయితే ఎటువంటి హాని జరగలేదు. అదే కొద్ది మందికి మాత్రమే చిన్న చిన్న స్వల్ప గాయాలు కావడంతో వారందరినీ కూడా వనపర్తి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేందుకు ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే అందరి పరిస్థితి ఆరోగ్యమయంగా ఉండడంతో మిగిలినటువంటి ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరొక బస్సులో బెంగళూరు పంపించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. అయితే ప్రయాణికులు అయితే ప్రస్తుతం క్షేమంగా ఉన్నప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే నిత్యం ఈ యొక్క mahabubnagar జిల్లా ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ జాతీయ రహదారి ఏదైతే కొత్తూరు నుంచి కూడా అల్లంపూర్ చౌరస్తా వరకు ఉన్నటువంటి 167 కిలోమీటర్ల జాతీయ రహదారిపై నిత్యం ఏదో ఒక చేట పెద్ద ఎత్తున కూడా ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఎక్కడికక్కడ ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసేప్పుడు ఉంది. ఈ యొక్క ఓల్వా అంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కావచ్చు, ఆర్టీసీ బస్సులు, తెలంగాణ ఆర్టీసీ బస్సులు కూడా పూర్తి స్థాయిలో కూడా వేగాన్ని అదుపు చేయలేని పరిస్థితి అయితే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపై ఇప్పటికే రవాణా శాఖ అధికారులు పెద్ద ఎత్తున కూడా డ్రైవ్ నిర్వహిస్తున్నారు. స్పీడ్ లిమిట్స్ లో వెళ్ళాలని చెప్పి ఎక్కడికక్కడ కూడా స్పీడ్ లిమిట్ కేంద్రాలను ఏర్పాటు చేసినప్పుడు కూడా వారు ఎవరు అటువంటి పట్టించుకోకుండా దాదాపు 100-120 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ యొక్క ప్రమాదాలు జరుగుతుందని చెప్పి ఒకవైపు పోలీసులు చెప్తున్న సిచ్యువేషన్ ఉంది. Sairam.
Right, thank you Harishankar.